హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్ ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel vehicle. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్త్ సాటర్డే. టైం వచ్చేసి eight forty eight twenty four అవుతుంది. ఎయిట్ థర్టీ అని అనుకుందాం. ఇంకా మనం ఇప్పుడనే ఓలా ర్యాపిడో అనేది స్టార్ట్ చేద్దాం. మనం ఫస్ట్ అయితే ఓలా ఆన్ చేద్దాం. ఓలా ఆన్ చేసిన ఫిఫ్టీన్ మినిట్స్కి అనేది ర్యాపిడో ఆన్ చేద్దాం, ఏం పడకుంటే. ఈరోజు వచ్చేసి శనివారం. ఈరోజు వచ్చేసి శనివారం. చూద్దాం మరి మనకి ఏమన్నా ఉంటుందా బిజినెస్ అనేది. ఈ ఎయిర్పోర్ట్ బుకింగ్స్కి ఇన్సెంటివ్ పెడుతుండు, hundred rupees per each pickup అని. అది ఓన్లీ ఎయిర్పోర్ట్కు ఇస్తుండు, ఎయిర్పోర్ట్ నుంచి పికప్ చేసుకున్నవి. నార్మల్ వాటికి అయితే పెట్టలేదు. ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. అంతకన్నా ముందు కానీ మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కానీ లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే అందరికనేది వెళ్తుంది నా వీడియో అనేది, కొంచెం వాళ్ళకు కూడా అర్థమవుతుంది బిజినెస్ ఎలా ఉంది అనేది. ఫుల్ డీటెయిల్గా బిజినెస్ గురించి అనేది చెప్తాను మీకు. బిజినెస్ ఎట్లా నడుస్తుంది, ఎంత ఇస్తుండు, పర్ కిలోమీటర్ ఎంత పడుతుంది ఎండ్ ఆఫ్ the day కల్లా అనేది చెప్తాను నేను. వీడియో అనేది ఖచ్చితంగానే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అది మరి అయితే ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కానీ లైక్ చేయండి. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే కిలోమీటర్ జీరో చేసుకుందాం, తర్వాత సబ్స్క్రిప్షన్ ప్లాన్ అనేది యాక్టివేట్ చేసుకొని డ్యూటీ స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి కిలోమీటర్ జీరో చేస్తున్నా. ఇది నిన్న తిరిగిన కిలోమీటర్, నిన్న వీడియో ఏం అప్లోడ్ చేయలేదు, అంతగా ఏం కొట్టలేదు. బు టెలిగ్రామ్ బుకింగ్స్ రెండు కొట్టిన, ర్యాపిడోలో ఒక ఫోర్ బుకింగ్స్ చేసిన, వీడియో అయితే ఏం అప్లోడ్ చేయలేదు. ఇప్పుడైతే కిలోమీటర్ అయితే జీరో చేస్తున్నాను. ఓకే, కిలోమీటర్ జీరో చేశాను. ఈరోజు సాటర్డే కదా, టెలిగ్రామ్లో కూడా బుకింగ్స్ ఏమి ఉండవు, అంతగా తక్కువ ఉంటాయి. మనమైతే ఫస్ట్ అయితే సబ్స్క్రిప్షన్ ప్లాన్ అనేది తీసుకుందాం. ఆల్రెడీ వ్యాలెట్లో ఉన్నాయి, నిన్న ట్వంటీ రూపీస్ ఏమో వ్యాలెట్లో ఉండే. ఇప్పుడు మిగతాది అమౌంట్ అనేది ఏమన్నా టూ రూపీస్ అనేది అడుగుతుంది. ఓకే, ప్లాన్ అయితే అయిపోయింది సక్సెస్ఫుల్గా.
కాయిన్స్ ఇచ్చిండు. ఇది నేను క్రెడ్ యాప్ నుంచి కా పే చేస్తాను. క్రెడ్ యాప్ అంటే మన క్రెడిట్ కార్డు ఉంటే క్రెడ్ యాప్ వస్తుంది. ఇంకా ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం మనం. ఓకే, ఓలా అయితే స్టార్ట్ చేశాను. ఏదేదో మనకి ఇచ్చిండు నోటిఫికేషన్లో చూడండి. రేట్లు బాగా దారుణంగా ఇస్తుండు. Nineteen kilometres two twenty two rupees అంట. ఏదో ఇచ్చిన నోటిఫికేషన్లో, dear Ola partner, in case of your victim of any cyber crime please report to same by calling one nine three zero. For other updates please follow Cyber Dost on social media. అదే ఇచ్చిండు. ఏమన్నా రీ అయితే దాంట్లో ఫాలో అవ్వమని. ఓకే, మరి అయితే ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసాము. లాగౌట్ పడింది టెలిగ్రామ్లో, నిన్న నైట్ లాగిన్ అయింటల్లా. ఎస్యూ బండి అంట. మైండ్ స్పేస్ నుంచి అన్నీ లాగౌట్లు పడుతున్నాయి. లాగిన్లు అయితే ఏం పర్లేదు. ఒక లాగిన్ పడినా కానీ తీసేసుకుందాం మనం. పదహారు కిలోమీటర్లు రెండు వందల ఇరవై ఏడు యాక్సెప్ట్ చేద్దాం. తర్వాత ఏమన్నా ఇస్తాడేమో మనకి. చేస్తూ ఉంటే ఇస్తాడు సర్జ్ బుకింగ్స్, మనం స్కిప్ చేస్తూ ఉంటే ఏమి ఇయ్యడు. చూద్దాం మరి ఇస్తాడో ఇయ్యడో అనేది. ఓకే, మరి అయితే ఇప్పుడైతే ఈ రైడ్ అయిపోయాక అయితే అప్డేట్ చేస్తాను మళ్ళీ మీకు. ఓకే, మరి అంటే టూ కిలోమీటర్స్ వస్తుంది, వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. వెళ్ళిపోతాం. రైడ్ అయిపోయాక అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. ఇప్పటికైతే మనకి ఒక బుకింగ్ అయింది. ఒకటి వచ్చేసి అవుట్ స్టేషన్ పడింది, యాదగిరిగుట్ట. యాక్సెప్ట్ చేసిన, వెళ్తున్నా. ర్యావోలాలో వచ్చేసి ఒక బుకింగ్ అయింది. బాచుపల్లి ఇందాక చూపించాను కదా, ఇందాక చూపించానా? చూపించింటా. ఆరు వందల చీ టూ ట్వంటీ రూపీస్ వచ్చింది. ఇప్పుడైతే మనం ఇది చూపిస్తా చూడండి, అవుట్ స్టేషన్ ట్రిప్ అనేది యాక్సెప్ట్ చేసిన, వెళ్తున్నాను. ఇప్పుడు లొకేషన్కి వచ్చిన టెన్ థర్టీకి పికప్ ఉంది.
ఓకే మరి అయితే వెయిట్ చేద్దాం మరి టెన్ థర్టీ వరకు అనేది. ఇప్పుడైతే యాదగిరి గుట్ట అమౌంట్ చూపిస్తా చూడండి. అవుట్ స్టేషన్ ట్రిప్ వరకు ఎట్లా అనేది ఉంటుంది కదా, చూపిస్తా చూడండి. ఇదిగోండి యాదగిరి గుట్టకి వన్ సెవెంటీ టూ కిలోమీటర్స్ పడింది. Eight hours return trip. Three hours అనేది మనకి three thousand one hundred amount అనేది చూపించింది, వన్ సెవెంటీ టూ రూపీస్. ఒకవేళ ఇందులో టైం పెరిగితే అమౌంట్ పెరగదు, కిలోమీటర్స్ పెరిగితేనే అమౌంట్ పెరుగుద్ది. అది మరి అయితే ఇంకా ఇప్పుడైతే మనం చూద్దాం. కస్టమర్ వచ్చేసి టెన్ థర్టీకి, ఇంకా టెన్ మినిట్స్ అనేది ఉంది, ఇంకా టెన్ మినిట్స్ ఉంది. టెన్ థర్టీకి అనేది వెళ్దాం మనం. టెన్ థర్టీకి పికప్ చేసుకొని మొన్న ఈరోజు ఈ ఒక్క ట్రిప్పే అనుకుంటా. చూద్దాం మరి అవుట్ స్టేషన్ ఇస్తాడా ఇయ్యడా. రేపటి నుంచి ఈ ఈ అవుట్ స్టేషన్కి అమౌంట్ ఎంత వస్తుందా, ప్లస్ టూ సెవెంటీ రూపీస్ అనేది ఆల్ నైట్ అలవెన్స్ చూపించింది. చూద్దాం మరి అది కూడా ఇస్తాడా, అది ఎంత ఇస్తాడా అని ఇప్పుడు చూపించట్లే కానీ three thousand one hundred plus out station three two seventy rupees అనేది చూపించింది మనకి ఎక్స్ట్రా. చూద్దాం ఎంత ఇస్తాడో. ట్రిప్ అయిపోయినాక ఫుల్ డీటెయిల్గానే మీకు అప్డేట్ చేస్తాను. ఇప్పటి వరకు తిరిగింది twelve twenty three kilometres travel చేసాము. మైలేజ్ వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ ఇచ్చింది. మైలేజ్ అయితే బాగా తక్కువ ఇచ్చింది ఈరోజు. ట్రాఫిక్ కూడా ఏం లేదు కానీ ఎందుకో తగ్గింది. ఓకే మరి అయితే సాయంత్రానికి అయితే పెరుగుద్దిలే కానీ ఇది ఇబ్బంది లేదు, బాగా పెరుగుతుంది, దారుణంగా పెరుగుతుంది. ఎయిటీన్ నైన్టీన్ ఇస్తుంది ఖచ్చితంగా. ఈరోజు అవుట్ స్టేషన్ పోతున్నాం కదా. ఓకే మరి అయితే మళ్ళీ ఈవినింగ్ అయితే నేను అప్డేట్ చేస్తాను మీకు. ఓకే మరి ఈవినింగ్ ఈ ట్రిప్ అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఈ అవుట్ స్టేషన్ అయిపోతే ఎంత అమౌంట్ ఇచ్చిందా అనేది చూపిస్తాను. అప్పుడు నైట్ అలవెన్స్ ఎంత ఇచ్చింది, ఎంత కట్ చేసుకుంది. మామూలుగా అయితే సేమ్ డే అనేది అమౌంట్ కట్ చేసుకోవట్లేదు, నెక్స్ట్ డే అనేది టెన్ పర్సెంట్ అనేది కట్ చేస్తుండు. ఇప్పుడు ఈ కొత్త ప్లాన్ పెట్టినాక two thousand twenty nine rupees subscription plan పెట్టినాక కట్ టెన్ పర్సెంట్ కట్ చేస్తుండు. అవుట్ స్టేషన్ ట్రిప్లో మనం సబ్స్క్రిప్షన్ తీసుకున్నా కానీ టెన్ పర్సెంట్ అనేది కట్ అయిపోతుంది. అది కూడా నెక్స్ట్ డే అప్డేట్ చేస్తుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అప్డేట్ చేస్తుంది, ముందుగా అప్డేట్ చేయట్లేదు. అది మరి అయితే ఓకే మరి అయితే ఈ అవుట్ స్టేషన్ ట్రిప్ అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. ఏమన్నా డౌట్ ఉంటే అవుట్ స్టేషన్ పైన కామెంట్ చేయండి, చూస్తాను, రిప్లై ఇచ్చే ట్రై చేస్తాను. నాకు ఐడియా ఉంటే ట్రై చేస్తాను, కానీ నాకు అవుట్ ఐడియా ఉంటే రిప్లై ఇస్తాను, లేదంటే లేదు. కొన్నిసార్లు వన్ వే ట్రిప్ పడితే వన్ వే ట్రిప్ పడినప్పుడు మనం వన్ వేకే చూపిస్తుంది మనకి amount. Out station one way trip పడితే వన్ వేకే చూపిస్తుంది అమౌంట్. రిటర్న్ వచ్చే రిటర్న్ అమౌంట్ ఏం చూపించదు, ఖాళీగా రావాల్సిందే అది మరి. ఓకే మరి అయితే ఈ రైడ్ అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు, ఎంత అమౌంట్ ఇచ్చిందా, ఎంత అయింది అనేది, టైం ఎంత అయింది అనేది. ఇప్పుడు వచ్చేసి టెన్ థర్టీకి స్టార్ట్ అయింది ఇది ట్రిప్పు, ఎయిట్ అవర్స్. ఓకే మరి అయితే.
హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే డ్యూటీ అయితే బంద్ చేసిన. ఇంకా టోటల్ తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి రెండు వందల ముప్పై ఒకటి ఈరోజు. నేను చెప్పాను కదా అవుట్ స్టేషన్ అని, అదే ఇంకా మార్నింగ్ ఒక రైడ్ చేసిన, ఒకటి అవుట్ స్టేషన్ అంతే. ఇంకా ఈరోజు రెండు రైడ్లే. ఇంకా చూద్దాం మరి, చూపిస్తే చూడండి. అవుట్ స్టేషన్కి ఇచ్చింది చాలా తక్కువే ఇచ్చింది అమౌంట్. నూట డెబ్బై నూట ఎనభై కిలోమీటర్లు, సారీ వన్ నైంటీ కిలోమీటర్స్ వరకు తిరిగింటాము. వన్ నైంటీ కిలోమీటర్స్కి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వరకు ఇచ్చిండు. చూపిస్తే చూడండి. ఇదిగోండి, టోటల్ తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి రెండు వందల ముప్పై ఒకటి కిలోమీటర్లు తిరిగాము. ఫస్ట్ రైడ్ వచ్చేసి కొంపల్లి నుంచి బాచుపల్లి పడింది సెడాన్ బుకింగ్. దీని ఇది వచ్చేసి బాచుపల్లి క్రాంతి నగర్ కాలనీ. ఇది వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి two thirty two thirty three rupees. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి లెవెన్ రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి టూ ట్వంటీ సిక్స్ రూపీస్ అని మనకి ఇచ్చిండు. Sixteen sixteen point one kilometer travel చేసాము. ఫార్టీ సిక్స్ మినిట్స్ అనే టైం పట్టింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి ఇది స్వర్ణగిరి అన్నది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి three thousand two hundred rupees. దాంట్లో నుంచి కట్ చేసింది one fifty two rupees cut చేసిండు. మనకు వచ్చేసి డ్రైవర్ అలవెన్స్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫోర్ రూపీస్ ఇచ్చిండు. టోటల్ వచ్చేసి మూడు వేల రెండు వందల రెండు వేల ఆరు వందలు ప్లస్ మూడు వేలు. మనకి ఇచ్చింది అయితే రెండు వేల ఆరు వందలే ఇచ్చిండు. ఎందుకంటే మూడు వేల రెండు వందలు బిల్ అయినా కానీ అందులో మూడు వేల ఐదు వందలు మైనస్ నూట యాభై అంటే రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు మైనస్ మూడు వందలు వేసుకోండి. టెన్ పర్సెంట్ కమిషన్ ఇది రేపు కట్ చేస్తాడు మనకి, ఈరోజు కట్ చేయడు. కమిషన్ టెన్ పర్సెంట్ కట్ చేస్తాడు. టెన్ పర్సెంట్ అంటే త్రీ హండ్రెడ్ కట్ అవుతుంది. ఈ అలవెన్స్ నా కమిషన్ కిందకి కట్ చేసుకోండి. మనకు వచ్చేసి రెండు వేల ఆరు వందల తొంభై నాలుగు రూపాయలు ఇచ్చిండు. మొత్తం వచ్చేసి రెండు వందల ఇరవై నాలుగుగా తిరిగింది. కేవలం నూట తొంభై కిలోమీటర్లే తిరిగాము. చూడండి, మీటర్ కూడా చూపిస్తున్నాను. టూ థర్టీ వన్ కిలోమీటర్సే తిరిగాము. ఇప్పుడు ఇది ఇది వచ్చేసి టోటలు, ఇది వచ్చేసి టోటలు, ఇది వచ్చేసి వన్ ఎయిటీనో వన్ ఎయిటీ వన్ నైంటీ కిలోమీటర్స్ తిరిగాము. కానీ టూ ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అని చూపిస్తున్నారు. టైం అయితే కరెక్టే కానీ రెండు గంటల తొమ్మిది గంటలు చూపిస్తుండు కరెక్ట్ ఈ టైం అయితే. ఇంకా సరేనే కౌంట్ చేసుకున్నాం. Two six nine four plus అది కూడా మీకు రేపు కట్ చేశాక మీకు అనేది నేను రేపటి వీడియోలో అనేది చూపిస్తాను. Two twenty six రెండు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అనేది అయింది ఈరోజు మనకు ప్రాఫిట్ వచ్చేసి. మైలేజ్ వచ్చేసి ట్వంటీ ఇచ్చింది మనకి. కిలోమీటర్స్ వచ్చేసి two two thirty one kilometers తిరిగాము. ఇది అనేది గుర్తుపెట్టుకోండి. Two thirty one divided by twenty point three అంటే పదకొండు వందల ముప్పై ఏడు రూపాయలు అనేది అయింది. రెండు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు మైనస్ పదకొండు వందల ముప్పై ముప్పై ఏడు సారీ సో ఓకే ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి మనకి పదిహేడు వందల ఎనభై మూడు రూపాయలు అనే ప్రాఫిట్ ఈరోజు. ఇది మరి అయితే పదిహేడు వందల ఎనభై మూడు రూపాయలు అనే ఈరోజు అనేది మనకు మిగిలింది. రెండు వందల ముప్పై ఒక్క కిలోమీటర్లు అనే ట్రావెల్ చేస్తే పర్ కిలోమీటర్ ఎంత పడిందో చూసుకుందాం. Two nine two zero divided by రెండు వందల ముప్పై ఒకటి అంటే ఈరోజు బాగానే తక్కువే పడింది, కిలోమీటర్ పన్నెండు రూపాయలు పడింది. ఈరోజు అవుట్ స్టేషన్ పోయాం కదా అందుకు. ఇది మరి ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇది మనం అవుట్ స్టేషన్ బుకింగ్ అనేది తీసుకున్నట్లయితే, అవుట్ స్టేషన్ కానీ రెంటల్ కానీ బుకింగ్ తీసుకున్నట్లయితే ఒకవేళ టోలు రెంటల్లో టోల్ కానీ తగిలితే కస్టమరే పే చేసుకోవాలి, పార్కింగ్ కస్టమరే పే చేసుకోవాలి. అవుట్ స్టేషన్ కూడా అంటే పార్కింగు టోలు ప్లస్ ఏమన్నా బార్డర్ ఏమన్నా క్రాస్ చేసినట్లయితే బార్డర్ కూడా మనం కస్టమరే పే చేసుకోవాలి. అది కస్టమర్కి ముందుగానే చూపిస్తుంది. మనం కూడా ఒకసారి బుకింగ్ యాక్సెప్ట్ చేశాక కాల్ చేయాలి ఫస్ట్ కస్టమర్కి, ఇట్లా అవుట్ స్టేషన్ బుక్ చేశారు కదా అని కాల్ చేసి ఇన్ఫామ్ చేయాలి. ఇట్లా టోలు, పార్కింగు, బార్డర్ ట్యాక్సు, ఇంకా ఏమైనా బిల్లులు ఏమన్నా అవే ఉన్న మూడే కదా ఇంకా కార్కి పడేది బిల్లులు. అంటే ఆ మూడు మనం బయట మీరు సపరేట్గా పే చేసుకోవాలి వచ్చే బిల్లు కాకుండా అని మీరైతే చెప్పాలి ప్రతి ఒక్క కస్టమర్కి. అక్కడ కస్టమర్కి చూపిస్తుంది ఆల్రెడీ ఓలా యాప్లో. ఒకవేళ చెప్పండి లేదు మాకు ఇంక్లూడింగ్ చూపించింది అంటే ఒకసారి చూసుకోండి, చూసుకొనే చెప్ప చూసుకొనే ఇవ్వండి, నాకు చూడకుండా ఇవ్వకండి అని చెప్పండి, వాళ్ళు చూసుకుంటారు మళ్ళీ ఒకసారి అనేది. అది మరి అయితే ఇంకా కిలోమీటర్స్ అయితే యాడ్ అవుతాయి, టైం కూడా యాడ్ అవుతుంది, అమౌంట్ అయితే ఎక్కువ అయితే యాడ్ కాదు. నాకు హండ్రెడ్ రూపీస్ యాడ్ అయింది అంతే. మార్నింగ్ ఎయిట్ అవర్స్ చూపించింది, ఇప్పుడు నైన్ అవర్స్ అంటే హండ్రెడ్ రూపీస్ యాడ్ అయింది. కిలోమీటర్స్ కూడా ఒక ఫైవ్ టెన్ కిలోమీటర్స్ ఎక్స్ట్రా పడింది, దానికి మొత్తం కలిపి ఒక హండ్రెడ్ రూపీస్ అనేది యాడ్ అయింది.
అది మరి అయితే ఇంకా అవుట్ స్టేషన్ గురించి. మొన్న ఈరోజు అయితే అవుట్ స్టేషన్ పోయినాం. ఓలాలో ఇది రెండోసారి అనుకుంటా అవుట్ స్టేషన్ తీసుకొని వెళ్ళడం. ఒకసారి ఇటు మేడ్చల్ అవతలకి ఒకసారి వెళ్ళాము, ఇప్పుడు వచ్చేసి సెకండ్ టైం ఇది. ఓకే మరి ఓకే మరి నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియో కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అనేది. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఓకే మరి ఇంకోటి ఇంకొకటి వచ్చేసి ఏదో చెప్దాం అనుకున్నా మర్చిపోయినా. అవుట్ స్టేషన్ కానీ రెంటల్ బుకింగ్ కానీ క్యాన్సిల్ చేసి తీసుకోవాలంటే ఓలా వాడు అకౌంట్ అయితే బ్లాక్ చేస్తాడు. క్యాన్సిల్ అయితే చేయకండి, క్యాన్సిల్ చేసి అయితే తీసుకోపోకండి. అది మరి. ఓకే మరి అయితే బాయ్ అందరికీ, గుడ్ నైట్.